అనంతపురం జిల్లా సింగనమల మండలం చిన్నమట్లగొంది గ్రామంలో శ్రీ సంజీవరాయ విద్యానికేతన్ పాఠశాలలో బాలల దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంజీవరాయ విద్యానికేతన్ స్కూల్ కరస్పాండెంట్ రామాంజనేయులు మాట్లాడుతూ పండిత్ జవహర్లాల్ నెహ్రూ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ పద్నాలుగున ఉన్నత కుటుంబాల్లో జన్మించారని అన్నారు. దేశ భవిష్యత్తు తరగతి గదిలో రూపుదిద్దుకుంటుందని, నేటి బాలులే రేపటి పౌరులని నెహ్రూ గారు అన్నారని గుర్తు చేశారు. అదేవిధంగా పాఠశాలలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం సాంస్కృతిక ఆటపాటలలో పాల్గొన్న విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. అలానే బాలబాలికలు అందరూ ఆ మహనీయుడు అడుగుజాడల్లో నడవాలని అన్నారు. అనంతరం పిల్లలతో కలిసి కరెస్పాండెంట్ రామాంజనేయులు డాన్సులు వేశారు. చిన్నారులు కూడా ఎంతో ఆనందంగా సార్ డాన్స్ చేస్తున్నారని చూస్తూ ఆనందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, కరెస్పాండెంట్ తదితరులు పాల్గొన్నారు.
పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారికి. స్వాతంత్ర బాలలే రేపటి పౌరులు, నేటి బాలలే రేపటి పౌరులు.
నా పేరు పాటంపల్లి రామాంజనేయులు, కరస్పాండెంట్ ఆఫ్ సంజీవరాయ విద్యానికేతన్, చిన్నమట్లగొంది, సింగనమల, అనంతపురం జిల్లా. ఈరోజు మా పాఠశాలలో బాలల దినోత్సవాన్ని చాలా గొప్పగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు మనం మన భారతదేశం మొదటి ప్రధానమంత్రి అయిన జవహర్లాల్ నెహ్రూ గురించి, ఆయన గు- ఆయన బర్త్డే గురించి మనం ఇక్కడ సెలబ్రేషన్ చేసుకోవడం జరిగినది. అందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ, పిల్లలందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. తరగతి గదిలో పిల్లల భవిష్యత్తు రూపుదిద్దుకుంటుందని ఆయన గారు అప్పట్లో చెప్పారు. ఆయన ఉన్నతమైన కుటుంబంలో జన్మించారు. ఆయన తండ్రి మోతీలాల్ నెహ్రూ, తల్లి స్వరూపరాణి. ఒక ఉదాహరణ ఏమంటే, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ చాలా రిచెస్ట్ ఫ్యామిలీ అనడానికి ఉదాహరణ, మోతీలాల్ నెహ్రూ గారు వారి ఇంటికి ఒక మిత్రుడు వచ్చినప్పుడు ఆ మిత్రునికి కాఫీ ఇవ్వాలని ఆ కరెన్సీ నోట్లను ఆ కాల్చి కాఫీ తయారు చేయడి చేసి ఇవ్వడం జరిగిందంట. అంత ఉన్నతమైన కుటుంబంలో జన్మించిన ఈ మన నెహ్రూ గారికి మనం ఆయన ఆశయ జీవితాన్ని మనము నెరవేర్చాలని, ఈ ఆశయం పిల్లల భవిష్యత్తు అంటే పిల్లల చేతిలోనే ఉందని వాళ్ళు ఈనాటి పిల్లలే రేపటి పౌరులుగా చెప్పడం జరిగినది. Thank you.
అందుకే ఈ కల్చరల్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం.
కాబట్టి ఈ కల్చరల్ ప్రోగ్రామ్ని మా పాఠశాలలో జరుపుకోవడం జరిగినది. Thank you.
మీరు మనం.
ధన్యవాదాలు.